నోర్మై! ఏమిటే ఒళ్ళు పొగరికి మాట్లాడుతున్నావా? కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నావా? నా కళ్ళ ముందే నా భర్తని ఎదిరించి మాట్లాడతావా? మీ భర్త గారిని ఎదిరించి మాట్లాడినందుకే మీకింత పౌరుషం వచ్చిందే. నా భర్తని కుక్క అని అంత నీచంగా మాట్లాడినప్పుడు నాకు పౌరుషం రాదమ్మా? భర్త అంటే మీకే కాదు, తాళి కట్టిన ప్రతి వాడి మీద ప్రతి ఆడదానికి గౌరవం ఉంటుంది. ఆ గౌరవమే లేకపోతే కట్టించుకున్నది తాళి కాదు, అది ఆలి కాదు. మీ భర్త గారిచ్చిన మాటకి ఎంత విలువుందో నా భర్త ఇచ్చిన మాటకు కూడా అంతే విలువుంది. మీ వారిచ్చిన మాట కేవలం మీ వంశ ప్రతిష్టకి సంబంధించింది. మా వారిచ్చిన మాట కొండవీటి సింహాసన ప్రతిష్టకి సంబంధించింది. కొండవీటి సింహాసనానికి ఎంత విలువుందో మా వారిచ్చిన మాట కూడా అంతే విలువుంది. దేని విలువెంతో దేవుడే నిర్ణయిస్తాడు. రావరాలు.